షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
సినిమాలు ఎందుకు ట్రై చేయలే మీరు ఇద్దరు?
అక్కడ హీరోయిన్కే ఏం ఉండదు అంత పర్ఫార్మెన్స్ స్కోప్, మొత్తం హీరో రిలేటెడే ఉంటుంది.
ఎందుకబ్బా?
ఉంటాయి హీరోయిన్ రిలేటెడ్ ఉంటాయి. హీరో
ఫ్రెండ్స్ ఒక హీరోకైనా ఫ్రెండ్, హీరోయిన్కైనా ఫ్రెండ్.
ఈ విషయంలో నేను చెప్తా. ఇప్పుడు మూవీస్కి వచ్చేసరికి hero, heroine, villain, family important ఉంటుంది. సేమ్ సీరియల్లో మాది ఇప్పుడు నేను లీడ్ చేస్తున్నా కాబట్టి నాది ఇంపార్టెంట్. ఇప్పుడు నేను సీరియల్లో పోయి మూవీకి పోతే అక్కడ నన్ను జూనియర్ ఆర్టిస్ట్ లానే ట్రీట్ చేస్తారు తప్ప పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వరు. సో ఇంత కంఫర్ట్ జోన్ వదులుకొని మేము ఎందుకు అక్కడ వెళ్ళి ట్రై చేయాలి? అది నా పాయింట్.
ఓకే.
నేను ఫస్ట్ చూసుకునేది నా కంఫర్ట్. సో నాకు సీరియల్స్ వరకు నాకు కంఫర్ట్ ఉంది. సో నాకు మూవీస్ ఇంట్రెస్ట్ లేదు కాబట్టి నేను ఎప్పుడు వెళ్ళలేదు.
సింపుల్.
ఓకే.
అక్కడ పర్ఫార్మెన్స్ స్కోప్ ఉండదు, ఊరికే జస్ట్ నుంచో పెడతారు అంతే.
నీది కూడా సేమ్. నాగార్జున గారు.
అంతే అంతే, ఎక్కువ
అంతే.
ఆ?
స్కోప్ ఉండదు యాక్టింగ్ కి ఇక్కడ అనుకో.
నేను చేసా మొహమాటం అలా అలా ఏం లేదు, కానీ పర్టికులర్ మూవీస్ అని లేదు. బట్ కొన్ని డెఫినెట్ గా నేను regret అయ్యా, ఎందుకంటే టీవీలో మనం ఇంత ఫేమ్ ని మనకి మనం కష్టపడి తెచ్చుకొని అక్కడికి వెళ్ళి పోగొట్టుకోవాల్సిన నెక్స్ట్ మనకి లేదు. సో యా, అందుకని చేయట్లేదు అంతే.
ఓకే. ఓకే. మీకు ఇండస్ట్రీ అంటే భయమా? లేకపోతే ఏంటి? ఎప్పుడు అమ్మగారిని తోడు తీసుకొని వెళ్తూ ఉంటారు అని చెప్పి ఒక కామెంట్ విన్నాను. చూసా.
ఓకే.
ఓకే,
దానికి ఆన్సర్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు?
మేము ఏం తెలియదు అసలు, మాకు డైరెక్ట్ కాలేజ్ నుంచి వచ్చాము, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు.
హ్మ్.
నాకు ఫస్ట్ 10 మంది ఉంటేనే చాలా భయం, నేను అసలు మాట్లాడలేను, ఇప్పటికీ నేను మాట్లాడలేను.
హ్మ్. ఆ! హుహు.
సో ఏదున్నా మమ్మీ హ్యాండిల్ చేసుకుంటుండే, మేనేజర్స్తో డేట్స్ అవన్నీ కూడా మమ్మీ హ్యాండిల్ చేసుకుంటే నేను వెళ్ళి షూట్ చేసుకొని వస్తుండే.
హ్మ్.
ఇది అయిపోయింది. లాక్డౌన్ అప్పుడు ఇంకా మమ్మీకి సర్జరీ అయితే లేదు ఇప్పుడు నేను కొంచెం స్ట్రాంగ్ అయ్యా నేను మాట్లాడుకుంటా అని చెప్పి మమ్మీని ఇంట్లో ఉంచి ఇప్పుడు నేను మాట్లాడుకుంటున్నా.
అందరూ స్ట్రాంగ్ అవుతున్నారు.
బేసిక్గా ఫస్ట్ ఎందుకు
ఇప్పుడంటే ఇక నా ఫేస్ చూసి నువ్వే చెప్తావు కదా భయపడతారని, సో కొంచెం రఫ్ గానే మాట్లాడతాను నేను.
ఆ! చాలా ఇప్పుడు వాయిస్ కూడా మారింది నీది. చాలా ఇప్పుడే ఇప్పుడే వచ్చింది, చిన్న వేరియేషన్ వచ్చింది తెలుసా?
అది అది అంతే
ఆ!
ఇప్పుడు నీకుండదు శివాకి, యాంకర్ శివాకి డిఫరెన్స్.
అంతే.
నేను ఇప్పుడు నార్మల్‌గా వేరేస్తా.
ఇంట్రో ఎలా చెప్పావు? Hi, welcome to anchor Shiva.
hi, hello, నమస్తే. కాబట్టి ఇంకా నేను ఒకప్పుడు ఇంట్రొడక్షన్‌లు ఇచ్చేవాడిని. ఇంత ఇంత ఇంట్రొడక్షన్‌లు ఇచ్చేవాడిని. ఇప్పుడు ఇంట్రొడక్షన్‌లు ఆపేసా. ఎందుకంటే ఆల్రెడీ అహా!
దొరికిపోతున్నావా?
టచ్ టచ్ వుడ్ వుడ్ పట్టుకోరు. ఇప్పుడు వద్దా?
ఇప్పుడు అక్కర్లేదు.
ఇప్పుడు పట్టుకో.
యాహ్! ఎప్పుడైనా మీ ఇద్దరికి అబ్బా! ఓల్డ్ డేస్ మిస్ అవుతున్న ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
ఓల్డ్ డేస్ అంటే
మీ కెరియర్‌ని ఇండస్ట్రీలోకి తీసుకొచ్చే ముందు, ఇండస్ట్రీ స్టార్టింగ్ ఇప్పటికి.
నేను ఏ మూమెంట్కి ఆ మూమెంట్ ఎంజాయ్ చేస్తాను. సో ప్రీవియస్
బ్యాక్ చూసుకో
అంతే
అంతే,
వెనక్కి తిరిగితే ఇంకోటి ఇలాగ వెళ్ళిపోద్ది స్క్రీన్.
ఏం లేదు ముందుకే.
నువ్వు?
అంతే, సేమ్ ఇయర్. బట్ కాకపోతే ఒక చిన్న regret ఏంటంటే అదే చెప్పాను కదా, యాంకరింగ్ వదిలేసాను అని.
ఆ! హ్మ్.
అది అయిపో అంటే ఇచ్చేస్తున్నారు మరి.
ఇప్పుడు అయిపోవా? ఎందుకెవరు? నువ్వు ట్రై చేయట్లేదు అని చెప్పు.
అదే ఆ ట్రై అనేది ఎలా చేయాలి చెప్పు?
అంటే నీకు టీవీ షోసా? లేకపోతే లైక్ ఇలా నాలాగా చిన్న చిన్న
టీవీ ఎవరికన్నా నీకేముంటది గోల్ నెక్స్ట్ చెప్పు?
Next actor.
Anchor. ఇప్పుడు యాక్టింగ్ వదిలే, నువ్వు హోస్టింగ్ చేయాలంటే యూట్యూబ్ లోనే ఉండిపోవాలనుకుంటావా, టీవీకి వెళ్ళాలనుకుంటావా?
లేదు లేదు, వెళ్దాం పెద్ద TV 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 show direct చెప్పొచ్చు కదా, నీకేముంటదని అలా తిప్పేది తీసుకు నన్నెందుకు ఇరిగి?
Same <laughs> టీవీ షోస్ జనరల్ గా చెప్తున్నా అందరికి ఏమేముంటుంది, టీవీసే ఉంటాయి జనరల్లీ.
అచ్చా, టీవీ షోస్ ట్రై చేస్తున్నావు.
చెయ్యట్లేదు, ఎవరన్నా
అప్రోచ్ అయితే
ఉంటే
అప్రోచ్ అయితే
డెఫినెట్గా
అప్రోచ్.
చేస్తా.
చేస్తుంది.
యా,
బిగ్ బాస్కి వెళ్ళాలని లేదా మీకు?
నేను 7th సీజన్కి ట్రై చేసా. అప్పుడు లాస్ట్ మినిట్లో క్యాన్సిల్ అయింది. దాని తర్వాత 8th నుంచి నేను సీరియల్ కమిట్ అయ్యా.
కాబట్టి అదే ఛానల్లో కష్టం ఇప్పుడు నీకు.
సో అంతే. ఇప్పుడు కష్టం ఇంకా.
నీకమ్మా
నన్ను అప్రోచ్ అవ్వలేదు.
వెళ్ళిపోతావు, ఇంట్రెస్ట్ ఉంది,
ఇంట్రెస్ట్ అంటే once in a life time experience.
Experience, మంచి అనుభవాలు ఉంటాయి, మంచి దోస్తానాలు వస్తాయి, మంచి అదే చెప్తున్నా కదా,
Yeah, వెళ్ళిన వాళ్ళు మీరు చెప్పండి, వెళ్ళొచ్చా వద్దా?
సూపర్గా వెళ్ళొచ్చు. అంటే బేసిక్గా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. ఒకరికి మంచిగా తీసుకెళ్ళొచ్చు, ఒకరికి వేరేలా తీసుకెళ్ళొచ్చు. మీకు ఎలా తీసుకెళ్తుందో మీకేం?
బేసిక్గా నాకెందుకు ఇష్టం అంటే నన్ను నేను చూసుకోవడం ఇష్టం. అంటే I meant నా పర్సనాలిటీ ఏంటి అనేది నాకు తెలీదు. ఎవ్రీడే మిర్రర్ ముందు నుంచొని నేను ఏ సిచ్యువేషన్కి ఎలా రియాక్ట్ అవుతానో నాకు తెలియదు కదా. సో అలా ఏ పాయింట్లో నేను ఎలా రియాక్ట్ అవుతానో, నేను ఏం డెసిషన్స్ తీసుకుంటా అనేది నన్ను నేను చూసుకోవాలి అని ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది నాకు, దానివల్ల అనుకుంటా.
మీ గురించి కూడా తెలుసుకోవాలనుకునే వాళ్ళు కూడా చూసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎస్,
రీసెంట్గా విక్రాంత్ మీరు ఎందుకు ఎక్కువ కలుస్తున్నారు?
ఏం కాదు.
రీసెంట్గా ఏం కాదు, సూన్ ఆఫ్టర్ కోవిడ్ నుంచి మేము అదే చెప్తున్నా, సీరియల్స్ ఎప్పుడైతే ఆపామో మేము కొంచెం సోషలైజ్ అవ్వడం స్టార్ట్ చేసాం. అంతకు ముందు మాకు ఫ్రెండ్స్
అంతకుముందు షో
అసలు మాకు బయట ప్రపంచమే తెలీదు.
ప్రపంచం తెలీదు, షూటు ఇల్లు షూటు ఇల్లు ఇంతే.
చుట్టూ ఇల్లు అంతే.
ఈ 2 years లో మంచి ఫ్రెండ్స్ని చేసుకున్నాం మేము.
చాలా మంది.
నీకు తెలుసు మేము ఎట్లుంటాం బయటకు వస్తే, ఆ ఫ్రెండ్ గ్యాంగ్, ఆ పాజిటివిటీ, సో అదంతా. సో ఆ ప్రాసెస్
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్కి విక్రాంత్తోనే ఎందుకు తిరుగుతావు అంటే
విక్రాంత్ తోటి ఏంటి ఎక్కువ తిరుగుతున్నారు?
అదే మేమిద్దరం జెల్ అయినంత మేము ఇంకో పర్సన్తో అసలు జెల్ అవ్వలేము, ఎక్కువ కనెక్ట్ అవ్వరు. ఓకే కలిసినా కూడా హాయ్ బాయ్ లాగా. బట్ వాడేంటంటే మాకు మేము ఎట్లా థింక్ చేస్తామో వాడు కూడా సేమ్ థింక్ లో. మేము ఎన్నిసార్లు అనుకున్నాం మనకి ఇంత తక్కువ టైంలో వాడు మనలాగా థింక్ చేసి మనలాగా సేమ్ మాలాగే ఉంటాడు, సేమ్ ఉంటుంది.
సేమ్ వేవ్ లెంత్ ఉంటుంది, ఆ వేవ్ లెంత్ మ్యాచ్ అవ్వడం వల్ల అలా
అది
అంటే మీకు వేవ్ లెంత్ మ్యాచ్ అయిన వాళ్ళని పక్కన ఉంచుకుంటారు.
అంతే. పక్కన ఉంచుకోవడం కాదు, అది
పక్కన ఉంచుకోము, అది ఇంకా డిఫాల్ట్.
అంటే ఆ
వైబ్ అంతే.
యా,
ఫ్రెండ్స్ అంతే, best friends, best friends,
ఫ్రెండ్స్ లిస్ట్ లో పక్కన ఉంచుకోవడం అంటే అది వినండి రా, నాది ఇది anchoring voice, అది ఇది
best friends.
Best friends like అలా.
Yes.
ఆల్సో మా ఫ్యామిలీస్ కూడా, విక్కీ వాళ్ళ ఫ్యామిలీ కానీ
ఇప్పుడు విక్కీ ఫ్యామిలీ అయినా వీళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అందరం కలుస్తూ ఉంటాం రెగ్యులర్ గా.
ఓకే ఓకే.
అన్ని ఫంక్షన్స్ కి కలుస్తూ ఉంటాం రెగ్యులర్ గా.
సో
సో ఆ బాండ్ అలా జెల్ అయిపోయింది అంతే.
ట్రిప్స్కి ఎందుకురా మీ ఇద్దరు వెళ్ళిపోతారు ఎక్కువ?
అంటే ఏమైనా బాధ ఫీల్ అయ్యి, ఎమోషన్ ఫీల్ అయ్యి ఏమైనా వెళ్ళిపోతారా ఏంటి?
ఫస్ట్ ట్రిప్ అలా స్టార్ట్ అయింది బాధలోనే.
రీసెంట్ కూడా గోవా వెళ్ళొచ్చావు.
వెళ్ళొచ్చావు కాదు, వెళ్ళాం.
ఇద్దరు వెళ్ళొచ్చారా?
వెళ్ళొచ్చాం.
ఎందుకు వెళ్తూ ఉంటారు నార్మల్గా మీ ఇద్దరే?
ఓకే, ఫస్ట్ ట్రిప్ అయితే బాధతోనే స్టార్ట్ అయింది. ఈ మేడం కొంచెం మూడ్ ఆఫ్ లో ఉంటే ఇది ఇలా అయ్యే పని కాదు, let's go to a trip అని ఫస్ట్ టైం మా లైఫ్ లో ఒక ట్రిప్ కి వెళ్ళాము అంటే
అప్పుడు
ఆ!
మనాలి.
దాని గురించి next.
ఆ!
Manali was first trip.
First trip.
Manali.
మేమిద్దరమే వెళ్ళాం.
మీ ఇద్దరే. ఆ!
ఇద్దరమే వెళ్ళాము.
ఆ!
Then we realized okay, like అప్పుడే కొంచెం సీరియల్స్ కూడా దాని తర్వాత కొంచెం పాజ్ తీసుకోవడం అలా స్టార్ట్ అయింది కాబట్టి then we realized okay, travelling మనకి ఇష్టం,
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
వెళ్తే మన మైండ్ రిఫ్రెష్ అయ్యి వస్తుంది.
క్యాస్ట్ ఫీలింగ్ ఉందా?
ఇందాక ఒక టాపిక్ మాట్లాడాం. ఒక ఏజ్‌లో మనకు తెలిసి తెలియకుండా ఏదేదో వాగేస్తాం.
హ్మ్. హ్మ్.
సీ, నేనే చెప్తున్నా ఎగ్జాంపుల్.
హ్మ్.
నేను ఆల్మోస్ట్ 2016 16 ఇప్పుడు 25 ఆల్మోస్ట్ 8, 9 ఇయర్స్.
హ్మ్. హ్మ్.
ఆ ఏజ్ మెంటాలిటీకి నేనే వాగా. క్యాస్ట్, బొంగు, మోషానం అని చెప్పి ఏదేదో వాగేసా.
హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడున్న మెంటాలిటీ క్యాస్ట్ ఎవడు చూస్తున్నాడు? నీకు ఒక పర్సన్ ఇంపార్టెంట్, మనిషి ప్రాణాలు ఇంపార్టెంట్.
యాక్షన్. హ్మ్.
ఆ మెంటాలిటీ వచ్చింది. సో ఇప్పటికీ నన్ను కొంతమంది తిడుతూ ఉంటారు, నువ్వు అప్పుడు వీడియోలో అలా చెప్పావు అది ఇది అని. ఓకే, ఆ పర్సన్ ఈ పర్సన్ సేమ్ ఉండరు ఎప్పటికీ.
ఎప్పుడు ఒకే పర్సన్ ఒకేలా ఉండరు.
ఎప్పుడు ఒక పర్సన్ చేంజ్ అవుతూనే ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి.
ఎగ్జాంపుల్ నేనే. ఎగ్జాంపుల్ నేనే. ఒకప్పుడు ఎలా ఉండేవాడిని రాడ్డు. దాని తర్వాత <chuckles> ఏం చేస్తున్నాను?
ఆ! <chuckles> అంతే.
<laughs> అంతే, Life lessons Shiva.
బాగున్నానా? Yeah!
అంతే. సో ఇప్పుడైతే 0.
0. నాకు రీసెంట్‌గా అంశు యాక్చువల్లీ ఇందాక మాట్లాడుతున్నప్పుడు నెక్స్ట్ అదే పాయింట్ అని అన్నాను చూసావా?
ఆహా!
ఒక బాధ ఉన్నప్పుడు మనాలి తీసుకొని వెళ్ళింది అన్నప్పుడు యాహ్!
ఓకే.
నాకు తెలీదు అసలు బేసిక్‌గా.
హుహు.
నాకు అసలు ఇలా ఇలా అయ్యింది. ఇలా అంశుకి ఇలా ఒక ఎంగేజ్‌మెంట్ అయ్యి ఇలా బ్రేక్ అయింది అనే విషయం నాకు అసలు తెలీదు.
హుహు.
నిజంగా తెలీదు. నువ్వు నాకు పరిచయమైన 1 ఇయర్ దాకా కూడా తెలీదు నాకు.
ఓకే.
రీసెంట్‌గా నేను చూసా.
హుహు.
చూసినప్పుడు బ్రేక్ అవ్వడం ఏంటి? ఇది ఎప్పుడు జరిగింది?
షాక్ అయ్యి షేక్ అయ్యావా?
షాక్ అయ్యి షేక్ అయిపోయా. అడుగుదామా మళ్ళీ వద్దురా బాబు సీరియస్ అవుతుంది ఎందుకులే అని చెప్పి నేను అడగలే.
ఓకే.
నిజంగా అయ్యిందా?
అయింది అది.
నేను ఒక వీడియో చూసా.
హ్మ్.
అది ఏ వీడియో అనుకున్నాను.
హుహు.
స్వేర్ ఎలాగ ఎలా ఒట్టు ఎలాగేయాలి స్వేర్?
ఆహా! ఏం వీడియో చూసావు? ఏం వీడియో చూసావు?
అంతే అంతే.
ఏదో ఎంగేజ్మెంట్ అయినట్టు ఒక పక్కన కూర్చొని అలా నవ్వుతూ ఉంటారు.
ఎంగేజ్మెంట్
అది నాకేమో ఎడిటింగ్ వీడియోలా అనిపించింది.
ఓకే.
ఒక రీల్ చూసాను నేను యూట్యూబ్లో.
హుహు. ఏమో గుర్తులేదు, అసలు నేను చూడలేదు.
ఉంది.
ఆ!
నిజంగా అయిందా?
ఎంగేజ్‌మెంట్ అయింది. అది బ్రేక్ అయింది. అది అంటే ఫ్యామిలీ సెట్ కాలేదు. సో
ఎమోషనల్ అవుతావా?
ఎమోషనల్ అంటే యాహ్!
గుర్తు తెచ్చుకుంటావా ఎప్పుడైనా?
ఎమోషనల్ పర్సన్. అసలు <laughs> పిచ్చలైడ్.
ఇప్పుడు లేదు, ఇప్పుడు అసలు పిచ్చ లైట్,
పిచ్చలేదా?
ఆ!
You unlucky fellow అనుకొని వదిలేస్తా
అంతే.
అలా ఉండాలిరా నేను కూడా.
అంతే.
<laughs> Time heals everything.
ఎక్కువ స్ట్రెస్ తీసుకొని బాధపడిపోయి.
Okay.
Yeah,
అంటే ఆ సిట్యుయేషన్ని ఆ టైంలో మనం టఫ్ అనిపిస్తది. బట్ వెళ్తూ వెళ్తూ ఉంటే అది నార్మల్ అయిపోద్ది.
బట్ ఆ టైంలో దానికి ఈజీ అయితే కాదు ఫర్ షూర్.
కాదు. డెఫినెట్‌గా కాదు. సో, ఆ టైంలో ఇది ఉంది ఇది చెప్పాం కదా! బెస్ట్ ఫ్రెండ్స్ ఎందుకు అయ్యామంటే నాకు ఆ టైంలో ఇది చాలా
అది చెప్పాలి మరి, ముందే చెప్పొచ్చు కదా.
<laughs> అదే చెప్పా కదా, లో సిచ్యువేషన్స్ అని.
నేను అడిగాను
అది పక్కనే ఉంది ఆ టైంలో. సో అది దాని నుంచి నేను ఓవర్కమ్ చేశాను అంటే ఇది వన్ ఆఫ్ the reason.
కాదు, నార్మల్ గా పెళ్ళి అనుకుంటే మొత్తం అన్ని మనం చూసుకుంటాం కదా ముందే.
ఓకే,
చూసుకుంటే టైం అంతే.
సిచ్యువేషన్.
డెస్టినీ.
మనం హ్యాపీగా ఉండాలని రాసి పెట్టినప్పుడు అలాంటివి అవుతూ ఉంటాయి.
కానీ మనం హ్యాపీగా ఉంటామే.
ఎస్, ఉంటాం కదా.
ఉంటాం, అదే అంటున్నా. ఉండాలి అని రాసి పెట్టినప్పుడు అలాంటి క్యాన్సిల్ అవుతూ బ్రేక్ అవుతూ ఉంటాయి అంటున్నా.
It's okay, all is well, అంత మన మంచి.
Everything happens for a reason Shiva, అంతే.
అన్షుకి యూట్యూబ్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, ఎంత సంపాదిస్తారు? నాకు ఈ మధ్య నాకు బాగా ఆ క్వశ్చన్కి బాగా వైరల్ అవుతున్నాయి.
క్యూరియాసిటీ.
ఎంత సంపాదిస్తుంది?
వస్తాయి బాగానే సంపాదిస్తా.
బాగానే అంటే ₹1 కోటి
ఇచ్చేస్తున్నారు మరి ఇక్కడ తీసుకోండి అని.
అదే కదా.
10 లక్షలు నెలకి, 5 లక్షలు.
చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు శివ, ఓన్లీ యూట్యూబ్ నుంచి అంతే. అంటే మేము యాక్టివ్ ఉండం ఫర్ షూర్.
ఎంత వస్తుంది? ప్రమోషన్స్ ఇవి అన్ని కలిపి అసలు లేడీస్కే ప్రమోషన్స్, లేడీస్కే అవకాశం. నాకు నిన్న ఒకడు ఫోన్ చేశాడు, అన్న ఇండస్ట్రీలో మనం ఉండలేమన్నా, ఓన్లీ అమ్మాయిలేనన్నా, పదరా మారిపోదాం అన్నా నేను.
అట్లేం లేదు. నువ్వు అంటే నువ్వు పెట్టే క్రియేటివిటీ, నువ్వు పెట్టే ఎఫర్ట్స్ బట్టి, నీ కంటెంట్ బట్టి అఫ్ కోర్స్ ఉంటది. ఎందుకు మేల్ కంటెంట్ క్రియేటర్స్ కూడా చాలా బాగా చేస్తారు.
నేను చేయనా?
చెయ్యి.
చెయ్యు.
నాకు ప్రమోషన్స్ రావు అసలు ఫస్ట్.
Tea, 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 tea. చెయ్యి.
చేస్తూ ఉంటే వస్తాయి.
నీలో అంత టాలెంట్ ఉంది, తొక్కేసుకుంటున్నావు నిన్ను నువ్వే. హోస్టింగ్ దగ్గర ఆగొద్దు, వెళ్ళాలి, మల్టీ టాస్కింగ్ చెయ్యాలి.
ఏడ దొరుకుతుంది టైం, ఏడ దొరుకుతుంది? జీవితం అంతా తిరగబడిపోతుంది.
తీసుకోవాలి నువ్వే, ఇంకా ఆప్షన్ లేదు.
ఎంత వస్తాయి?
ఓకే, అంటే పర్టికులర్ గా ఇంత అమౌంట్ అని ఏం ఉండదు.
నెలకి నాకు సీరియల్స్ నుంచి అక్కడి నుంచి నాకేం వద్దు, యూట్యూబ్ నుంచి ఇన్స్టాగ్రామ్.
ఇప్పుడైతే లేదు, ఒకప్పుడు వచ్చేది 4 lakhs వరకు. ఇప్పుడు ప్రెసెంట్ అసలు లేదు యూట్యూబ్, అస్సలు లేదు.
ఎందుకు ఆపేశారు యూట్యూబ్ ఇద్దరు?
ఇంట్రెస్ట్ లేదు.
ఎంతసేపు అని అవే వీడియోలు పెడతామా?
ఎంతసేపు మా పర్సనల్ లైఫ్ ఏం చూపిస్తాం చెప్పు.
అలా అనేసారు ఏంటి?
మరి అంటే ఎంతసేపు మా పర్సనల్ లైఫ్ చూపించాలి, బోర్ కొడుతుంది కదా.
జనాలకు కూడా బోర్ కొడుతుంది కదా చూసి చూసి అవే వీడియోస్.
అండ్ మా పర్సనల్ లైఫ్ మొత్తం ఉంటది మా యూట్యూబ్ ఛానల్లో.
<laughs>
ఇంకా కొత్తగా చూపించడానికి ఏముంటది అంటే మేము డే టు డే ఏం చేస్తున్నాం, ఎక్కడున్నాం, ఇవన్నీ.
మేము మహా అయితే ఫ్యామిలీతో ఉంటాం, లేదంటే ట్రిప్ లో ఉంటాం, అవన్నీ చూస్తారు వాళ్ళు.
ఇంకేం చూపిస్తాం?
ఇంకా కొత్తగా ఏమన్నా ఏమో మా పెళ్ళి అయితే ఏమన్నా అప్పుడు కొత్త లైఫ్ కాబట్టి తెలియదు.